మళ్ళీ మీ ముందుకి ఒక టిప్ అయితే తీసుకొచ్చానండి. మనము డ్రెస్సులు అవి తీసుకుంటున్నప్పుడు కొంచెం నెక్స్ అనేవి పెద్దగా వచ్చేస్తాయి కదా, అవి లూజ్గా కూడా ఉంటాయి, అంత వేసుకోవడానికి చాలా అన్కంఫర్ట్గా అనిపిస్తాయి. వాటిని టైట్ చేసుకోవడానికి మనం కుట్లు ఏ విధంగా వేసుకోవాలి అంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇది రౌండ్ నెక్ అనమాట. నేను మధ్యలో అక్కడక్కడ ట్యాక్స్ లాగా వేసాను అనమాట. అవి వేయడం వల్ల చాలా కరెక్ట్గా ఫిట్ అయింది డ్రెస్ అనేది. చాలా బాగా కూడా నాకు అనిపించిందండి, ఎందుకంటే అదొక మోడల్ లాగా అనిపించింది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇట్లాగా లూజ్ అయిన డ్రెస్సెస్ని మనం ఈ విధంగా స్టిచ్చింగ్స్ అనేవి వేసుకొని మళ్ళీ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కొత్త డ్రెస్సే తీసుకున్నప్పుడు నెక్ లూజ్ అయిపోయింది. ఇంక ఇట్లాగా మధ్య మధ్యలో ఇట్లాగా నాట్స్ అయితే వేసాను అనమాట. ఇవి వేయడం వల్ల కరెక్ట్గా సెట్ అయిందనమాట. అసలు నెక్ చూసారా, వేసుకుంటే కూడా చాలా బాగుంది, చూడటానికి కూడా నచ్చింది.